విఎంఆర్డీఏ కమిషనర్ కు అభినందనలు తెలిపిన జర్నలిస్టు సంఘాల ప్రతినిధులు. విఎంఆర్డీఏ మెట్రోపాలిటన్ కమిషనర్గా పనిచేస్తూ సమాచార, పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా బదిలీ అయిన కెఎస్ విశ్వనాథన్ను పలు జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు కలిసి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. శుక్రవారం సిరిపురం జంక్షన్లోని విఎంఆర్డీఏ కార్యాలయంలో ఆయనను కలిసి మాట్లాడారు. గతంలో విశాఖ జిల్లా joint collector, GVMC additional commissioner, VMRDA metropolitan కమిషనర్గా అందించిన సేవలను ఆయనతో చర్చించారు. ముఖ్యంగా జాయింట్ కలెక్టర్గా అస్తవ్యస్తంగా ఉన్న రైతు బజార్లలో లాటరీపై నిజమైన రైతులకు అందే విధంగా చర్యలు తీసుకున్నారని తెలిపారు. పౌరసరఫరాల శాఖలో అవతవకలపై చర్యలు, ప్రభుత్వ భూముల రక్షణకు తీసుకున్న చర్యలను ఆయనకు గుర్తు చేశారు. గతంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల ప్రతిపాదన ముందుకు వచ్చినప్పుడు 45 ఎకరాలకు పైగా భూములను సేకరించి వారికి స్థలాలు ఇవ్వడం కోసం ప్రభుత్వానికి పంపిన తొలి ఫైల్ మీదేనని ఆయనకు చెప్పారు. మెట్రోపాలిటన్ కమిషనర్గా సిరిపురంలో విఎంఆర్డీఏ డెక్, తదితర ప్రాజెక్టులు, మాస్టర్ ప్లాన్పై అభ్యంతరాలు పారదర్శకంగా స్వీకరణ, కైలాసగిరిపై స్కైపాత్ ఏర్పాటు లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు ఆయన హయాంలోనే పూర్తిగా అవడం అభినందనీయమని ఆయనకు తెలిపారు. ముఖ్యంగా సమాచార, పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా నాన్ ఎంప్యానల్ దినపత్రికలకు, 10,000 లోపు సర్కులేషన్ కలిగిన ఎంపేనల్డ్ దినపత్రికలకు ప్రెస్ అక్రిడేషన్లు పెంచాల్సిన అవసరం ఉందని ఆయన దృష్టికి తెచ్చారు. దాంతోపాటు పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల స్థలాలు, మిగతా స్థానిక పత్రికలు కూడా ప్రకటనలు జారీ చేసి సహకరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. నిజాయితీ కలిగిన డైనమిక్ అధికారిగా నగర ప్రజలలో తమకు ఎంతో పేరు ఉందని ఆయన దృష్టికి తెచ్చారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందిస్తూ జర్నలిస్టుల సమస్యలను అధ్యయనం చేసి వారి సమస్యలు పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. ఆయనను కలిసిన వారిలో ఆంధ్రప్రదేశ్ ఎంప్యానెల్డ్ న్యూస్ పేపర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి. సత్యనారాయణ, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్. రామచంద్రరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కె. చంద్రమోహన్, సీనియర్ జర్నలిస్టులు Balabhanu, Donda Ramesh, All India Association of Small and Medium Papers రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Molli Kamal Kumar, local news papers association ప్రతినిధులు ఆర్. అబ్బాస్, ఎం శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.